Audio Jungle.
ఇరవై ఐదు సంవత్సరంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలికష్టాలు తొలగిపోయి సంతోషాలు వెల్లివిరియాలని ప్రముఖ గ్యాస్ట్రోఎంట్రాలజీ వైద్యులు డాక్టర్ శంకర్ శర్మ కోరారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఆయురారోగ్యాలతో పాటు సుఖ సంతోషాలు, అష్ట ఐశ్వర్యాలు, సిరి సంపదలు ప్రజలందరికీ కలగాలని gastroenterology liver specialist senior వైద్యులు శంకర్ శర్మ కోరారు. గురువారం కర్నూలు నగరంలోని గాయత్రి ఎస్టేట్ గురుదత్త పాలీక్లినిక్ నందు సీనియర్ జర్నలిస్టులు మీసాల రామస్వామి ఆధ్వర్యంలో సమాజ సేవకులు శంకర్ శర్మను కలిసి శాలువా కప్పి పూల బొకే అందించారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు చెన్నయ్య, రమేష్, రామకృష్ణ పాల్గొన్నారు.
కర్నూలు జిల్లా ప్రజలందరికీ ఈ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరము శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మరియు మన జిల్లా ప్రజలందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాను.
ఈరోజు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలపడానికి మేము జర్నలిస్టుల మిత్రులం కలిసి మన ప్రముఖ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, లివర్ స్పెషలిస్టు, ప్రముఖ వైద్యులు శంకర్ శర్మ గారిని కలిసి మేము చిన్న శాలువా కప్పి పూల బొకే అందించాము. అయితే కర్నూలులో సమాజ సేవకుడు అంటే శంకర్ శర్మ, శంకర్ శర్మ అంటే సమాజ సేవకుడు కనుక ఆయన నిరంతరము ప్రజల కోసం ఏదో ఒక సేవా కార్యక్రమం చేస్తూనే ఉన్నారు. అలాంటి వాళ్ళు ఆరోగ్యంతో నిండు నూరేళ్ళు జీవించి పేద ప్రజలకు ఇలాంటి సేవా కార్యక్రమం చేయించడానికి ముందుకు రావాల్సిన అవసరం ఇతరుల శ్రేయమంతులకు కోరుతున్నాము. కనుక శంకర్ శర్మ సార్ని ఆదర్శంగా తీసుకొని మరికొంతమంది సేవా కార్యక్రమాలు తీర్చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.